B news ఛానల్కి స్వాగతం. నేను శివప్రసాద్. విశాఖ జిల్లా గాజువాక డ్యాన్స్ కళాకారులకు అండగా తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు గాజువాక ఎమ్మెల్యే పల్లా శ్రీనివాసరావు. డ్యాన్స్ కళాకారుల అసోసియేషన్ సభ్యులకు 10 లక్షల రూపాయల చెక్కును అందజేసిన తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు Gajuwaka MLA Palla Srinivasarao. Visakha dancers and dance masters association ఆధ్వర్యంలో విరాళం అందజేత. 15 రోజుల క్రితం పాడేరు ఘాట్ రోడ్డు ప్రమాదంలో మృతి చెందిన వ్యక్తులకు Visakha dancers and dance masters association ఆధ్వర్యంలో గాజువాక టీడీపీ పార్టీ కార్యాలయం వద్ద గాజువాక శాసనసభ్యులు మరియు తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు పల్లా శ్రీనివాసరావు ఆధ్వర్యంలో అచ్యుతాపురంకి చెందిన ఎస్వీఎస్ సౌండ్ సిస్టమ్కు 10 లక్షల రూపాయలు చెక్కును అందజేసిన గాజువాక శాసనసభ్యులు పల్లా శ్రీనివాసరావు. పల్లా శ్రీనివాసరావుకి కళాకారులందరూ కలిసి గజమాలతో సత్కరించిన అనంతరం కళాకారులు సేకరించిన 11,50,000 రూపాయలు, అందులో 1,50,000 మృతుల కుటుంబాలకు 2 నెలల నిత్యావసర వస్తువులు ఇచ్చి మిగతా 10 లక్షల రూపాయలు యాక్సిడెంట్లో సౌండ్ సిస్టమ్ సర్వం కోల్పోయిన 10 లక్షల రూపాయలు చెక్కును పల్లా శ్రీనివాసరావు చేతుల మీదుగా ఇవ్వడం జరిగింది. ఈ సందర్భంగా పల్లా శ్రీనివాసరావు మాట్లాడుతూ గాజువాక సమతానగర్లో ఉన్న కళామందిరాన్ని కళాకారులకి ఇవ్వడానికి ప్రభుత్వంతో మాట్లాడి ఇచ్చే విధంగా కృషి చేస్తానని హామీ ఇచ్చారు. ముఖ్యంగా తిరునాళ్ళలో జరిగే ప్రోగ్రామ్స్ పోలీసులు విషయంలో సమయం పాటించకపోవడం వల్ల రాత్రి 11 వరకు ప్రోగ్రామ్స్ ఇచ్చే విధంగా సిపి గారితో మాట్లాడడం జరిగిందని, అందువల్ల మీకు ఎటువంటి ఇబ్బంది లేదని అన్నారు. కార్యక్రమంలో డ్యాన్స్ కళాకారులందరూ పాల్గొన్నారు.
కళాకారులందరూ వేదిక మీదకి వచ్చారు. తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు, గాజువాక నియోజకవర్గం ఎమ్మెల్యే గారు.
పైకి గట్టిగా చప్పట్లు కొట్టాలి. స్వాగతం అని.
చాలా సంతోషం. రాష్ట్రం మొత్తం గారు మా అందరికీ మరి పెద్ద దిక్కు లుచ్చ రాజశేఖర్ గారు. మేము లాస్ట్ టైం అసెంబ్లీకి వెళ్ళినప్పుడు ఎమ్మెల్యే గారు అసెంబ్లీకి ఉండిపోతే బయట మమ్మల్ని తీసుకెళ్ళి
రమేష్ బాబు ఇటు ఇటు. అన్న, ఒకసారి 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 అన్న. ఓకే.
వాసు మా కోరిక మేరకు బుల్లెట్ సింగ్ గారి మీదకి వస్తే మంచిది. ఎందుకంటే మాకు ఒకసారి ఎమ్మెల్యే గారు దొరకకపోయినా ఈ 10 సంవత్సరాలు మాకు ప్రతి దానికి రెస్పాండ్ అయ్యేది బుల్లెట్ సింగ్ గారే. శ్రీనన్నయ్య,
ఓకే.
మేము లాస్ట్ టైం అసెంబ్లీకి వెళ్ళినప్పుడు ఎమ్మెల్యే గారు అసెంబ్లీకి ఉండిపోతే బయట మమ్మల్ని తీసుకెళ్ళి రాజు గారు, లుచ్చరాజు ఎస్ఆర్ శ్రీనన్నయ్య గారు ఉన్నారా? సమన్వయ గాజువాక సమన్వయకర్త. అలాగే.
అసోసియేషన్ వారి ఆధ్వర్యంలో ముఖ్యంగా వారి అధ్యక్షులు రాజా గారు, అలాగే లుక్స్ రాజశేఖర్ గారు, మా వెంకట్ గారు, రమేష్ గారు, ఇంకా వాళ్ళ కార్యవర్గ సభ్యులు అందరూ కలిపి గతంలో మైక్ సామాగ్రిని సప్లై చేసేటటువంటి వ్యాన్ బోల్తా పడి నలుగురు కుర్రాలు చనిపోవడం జరిగింది. వాళ్ళకి అక్కడ మైక్ కూడా డ్యామేజ్, ఆ సిస్టమ్ అంతా కూడా డ్యామేజ్ అవ్వడం జరిగింది. వాళ్ళని సహృదయంతో ఆదుకోవడం కోసం వాళ్ళందరూ కూడా సుమారు 10 లక్షలు కళాకారులందరూ కలిపి 10 లక్షల రూపాయలు కలెక్ట్ చేసి వారికి ఆర్థిక సాయం చేయడం జరిగింది. నిజంగా ఈ సందర్భంగా Visakha dancers, dance masters association అందరికీ కూడా నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే కష్టంలో ఉన్నటువంటి వారికి ప్రాణాలు ఎలాగా తీసుకురాలం, కష్టంలో ఉన్నటువంటి వారికి ఆదుకోవాల్సినటువంటి అవసరం ఉంది. మరి కళాకారులందరూ కూడా ప్రభుత్వం సహకారం కోసం కాకుండా వాళ్ళకి సహాయం అందించడం చాలా మంచిదని చెప్పేసి, చాలా అభినందనీయం అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ, అందుకే మేము తెలుగుదేశం పార్టీ తరపున మేము వారికి మాట ఇవ్వడం కూడా జరిగింది. ఎందుకంటే తెలుగుదేశం పార్టీ స్థాపించింది కూడా కీర్తి చేసిన నందమూరి తారక రామారావు గారు, వాళ్ళ పెద్ద కళాకారులు కనుక వారిని స్ఫూర్తిగా తీసుకొని వీళ్ళకి ప్రభుత్వంలో అసంఘటిత రంగంలో చేర్చి భవన నిర్మాణ కార్మికులకు వచ్చేటటువంటి బెనిఫిట్స్ వీళ్ళకి కూడా వర్తింపజేటట్టు మేము చేస్తామని కూడా వాళ్ళకి మాట ఇవ్వడం జరిగింది. కనుక వారికి ప్రభుత్వం అన్ని వేళ ఆదుకుంటుంది అని చెప్పేసి వాళ్ళకి మాటిస్తూ, అలాగే వాళ్ళకి ప్రాంగణం అడిగారు, ఆ ప్రాంగణాన్ని కూడా మేము ఏర్పాటు చేస్తామని చెప్పేసి, ఎందుకంటే ఆ ఫ్లోర్ వుడెన్ ఫ్లోర్ ఉంటే వాళ్ళు డాన్స్ ప్రాక్టీస్ చేయడానికి అట్లకి బాగుంటుంది, అలాగే కళను ప్రోత్సహించడానికి బాగుంటుంది అనే ఉద్దేశంతో మా ప్రాంగణం కూడా ఏర్పాటు చేస్తామని చెప్పడం జరిగింది. దీంతో పాటు వారు జనరల్గా అమ్మవారి పండుగల్లో 11 గంటల వరకు కూడా ఉంచమని చెప్పి అన్నారు. ఎందుకంటే గతంలో 10 గంటలకే అవి మూసేసినటువంటి పరిస్థితులు కనుక 11 గంటల వరకు కూడా ఉంచడానికి మేము ప్రయత్నం చేస్తామని వారు చెప్పడం కూడా జరిగిందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, కళాకారులకి తెలుగుదేశం పార్టీ ఎప్పుడూ అండగా ఉంటుంది, కూటమి ప్రభుత్వం అండగా ఉంటుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసి సెలవు తీసుకుంటాను.
ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు గౌరవశ్రీ పల్లా శ్రీనివాసరావు గారిని కలవడానికి మా కళాకారులందరం VDDMA association కళాకారులందరూ రావడం జరిగింది. ఆ సందర్భం ఏమనగా జూన్ 12వ తారీఖున తెల్లవారు 3 గంటలకి పాడేరు కొండ మీద యాక్సిడెంట్ అయ్యి వ్యాన్ తిరగబడిపోయి నలుగురు చనిపోవడం జరిగింది. వారి కుటుంబాన్ని ఆదుకోవడం కోసం మా కళాకారులందరూ మిగతా ప్రజల సహకారంతో సుమారుగా 11.5 లక్షలు కలెక్ట్ చేయడం జరిగింది. అందులో 10 లక్షల రూపాయలు ఆ కుటుంబ సభ్యులకు అందేలాగా ఆ సమితి యూనియన్ వారికి అందించాము పల్లా శ్రీనివాసరావు గారి చేతుల మీదుగా. అలాగే 1.5 లక్షలు పెట్టి ఆ ఎవరైతే ఆ యాక్సిడెంట్లో క్షతగాత్రులు అయ్యారో వాళ్ళ కుటుంబాలు 2 నెలల పాటు ఇబ్బంది పడకుండా వారికి నిత్యావసర సరుకులు కూడా మేము పర్చేజ్ చేసి అది కూడా ఇవ్వడం జరిగింది. ఈ సందర్భాన్ని కలవడమే కాకుండా ఎప్పటి నుంచో వారిని కలిసి మా కళాకారులకు ఉన్న కష్టసుఖాలు చెప్పాలనుకున్నాము. మా అసోసియేషన్కి ఒక ప్రాంగణం లేదు. మేమందరం అసోసియేషన్ ఉంది కానీ అసోసియేషన్ వచ్చి 10 సంవత్సరాల పైన అయింది. కానీ మేము మీటింగ్స్ పెట్టుకోవడానికి ఎవరో డాన్స్ క్లాస్ రమేష్ మాస్టర్ గారు డాన్స్ క్లాసు, అది బాలు గారు డాన్స్ క్లాసు, లేకపోతే అనకాపల్లి వెళ్తే రాజా గారు డాన్స్ క్లాసు, టౌన్ వెళ్తే వేరు వేరు క్లాసులో పెట్టుకుంటున్నాము. అలా కాకుండా మేము ఎవ్రీ మంత్ మీటింగ్స్ కండక్ట్ చేసుకునేలాగా ఏదో మంచి కార్యక్రమం ఆ ప్రాంగణంలో చేసుకునేలాగా మాకు ప్రాంగణం అడగడం జరిగింది. మన గౌరవ శాసనసభ్యులు మాకు మాట ఇచ్చారు. ఈ సందర్భాన్ని కలిసాము. ఈ మా కార్యక్రమంలో పాల్గొన్న అందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
అందరికీ నమస్కారం అండి. గత నెలలో 12వ తారీఖున ముందు 3 రోజులు అంటే 9, 10, 11వ తారీఖున పాడేరు మాదిగుండమ్మ పండగ సందర్భంగా అక్కడ సౌండ్ సిస్టమ్ ఒక సాంస్కృతిక కార్యక్రమానికి సౌండ్ సిస్టమ్ ఏర్పాటు చేసినటువంటి ఎస్ఎస్వి సౌండ్స్ వారికి తిరిగి వస్తుండగా బ్రేకులు ఫెయిల్ అయ్యి ప్రమాదవశాత్తు లోయలో పడిపోవడం జరిగింది. ఆ ప్రమాదంలో నలుగురు వ్యక్తులు చనిపోయి 11 మందికి గాయాలు అయ్యాయండి. అయితే వాళ్ళు మాకు సంబంధించినటువంటి వ్యక్తులు, ఎందుకంటే వాళ్ళు సౌండ్ సిస్టమ్ వేయకపోతే మేము డ్యాన్స్ కార్యక్రమం చేయలేము. మాకు ఎల్లవేళలా వాళ్ళు ఎప్పుడు సపోర్ట్గా ఉంటారు. అలాగే మేము కూడా వాళ్ళకి ఏదో ఒక విధంగా అండగా ఉండాలి, సాయం చేయాలనక మాకంటూ ఒక యూనియన్ ఉంది, VDDMA association అని. అందులో ఉన్నటువంటి ప్రెసిడెంట్ గారి ఆజ్ఞ మేరకు మేమందరం కలిసి మేము చేస్తున్నటువంటి స్టేజ్ ప్రోగ్రాంలు చేస్తున్నటువంటి సమయంలో మేము ఆడియన్స్ని ఇలా కష్టం ఉందని చెప్పి అడగడం జరిగింది. అలాగే మాకున్నటువంటి రిలేషన్స్, అలాగే మాలో మా ప్రోగ్రామ్స్ చేస్తున్నటువంటి వచ్చిన డబ్బు కొంత అమౌంట్ తీసి ఆ ఎస్ఎస్వి సౌండ్స్ వారికి ఇవ్వడానికి మేము అందరం నిశ్చయించుకున్నాం. అయితే సుమారుగా మొత్తం ఒక 10 లక్షల రూపాయలు కలెక్ట్ అవ్వడం జరిగింది. అయితే ఎప్పుడు కూడా మాకు కోవిడ్ టైంలో అవనివ్వండి, పదవి ఉన్నప్పుడు అవనివ్వండి, పదవి లేకపోయినప్పుడు అవనివ్వండి, ఏ రోజు కూడా మాకు ఈ సాయం కావాలి, మాకు ఈ కష్టం వచ్చిందని అడగగానే సహాయం చేసినటువంటి మా గాజువాక నియోజకవర్గ ఎమ్మెల్యే అయినటువంటి పల్లా శ్రీనివాసరావు గారి చేతుల మీదుగా జరిపించాలని మేము ఒక ఆలోచించుకున్నాం. అందుకోసమనే ఈ తెలుగుదేశం పార్టీ ఆఫీస్ దగ్గరకు వచ్చి పల్లా శ్రీనివాసరావు గారి చేతుల మీదుగా ఇవ్వడం జరిగింది. ఇంత మంచి ఆలోచన విధానం వచ్చినందుకు మా VDDMA president గారు అయినటువంటి రాజా గారికి హృదయపూర్వక ధన్యవాదాలు. అలాగే మాకంటూ ఒక భవనం ఏర్పాటు చేయమని మేము పల్లా శ్రీనివాసరావు గారికి అర్జీ పెట్టడం జరిగింది. అలాగే మా పర్మిషన్స్ కోసం కూడా ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళాలి, మాకు స్టేజ్ పర్ఫార్మెన్స్ చేసేటప్పుడు తక్కువ టైం ఇస్తున్నారు, ఒక కొంత టైం ఇవ్వాలి అని చెప్పి మేము అడగడం జరిగింది. అవన్నీ కూడా మాకు ఆయన సానుకూలంగా స్పందించి మీకు అవుతుంది అని చెప్పి మాకు మాట ఇవ్వడం జరిగింది. నిజంగా thank you very much MLA గారు, thank you అందరికీ కూడా thank you.
Visakha dancers and dance master association తరపు నుంచి ఈ రోజు పల్లా శ్రీనివాసరావు గారిని కలవడానికి ముఖ్య కారణం ఏంటంటే 9, 10, 11 తారీఖుల్లో పాడేరులో జరిగిన శ్రీ మోదకొండమ్మ తల్లి జాతర మహోత్సవాల సందర్భంగా ఎస్ఎస్సి సౌండ్ వేయడం జరిగింది. రిటర్న్ తిరిగి వచ్చినప్పుడు 12వ తారీఖున మధ్యాహ్నం 3 గంటలకి ఘోర రోడ్డు ప్రమాదం జరగడం జరిగింది. అందులో 11 మంది ప్రయాణించారు. అక్కడికక్కడే ముగ్గురు మరణించడం జరిగింది. కేజీహెచ్ హాస్పిటల్లో ఒకరు చనిపోవడం జరిగింది. మిగతా వాళ్ళందరూ తేరుకోలేనంత విధంగా గాయపడ్డారు. అంటే మా చెప్పుకోవడానికి కూడా కష్టంగా ఉంది, అంత విధంగా జరిగింది. అది మా కళాకారుల్లోని చాలా చాలా పెద్ద యాక్సిడెంట్ అది. ఆ యాక్సిడెంట్ కి ఒక అతనే బాధ్యుడు కాకుండా, అంటే వాళ్ళందరికీ ఒకే ఆయన రాజుగారని ఎస్ఎస్వి సౌండ్స్ అధినేత రాజుగారు ఒక్కలే డబ్బులు ఇవ్వాలి కాబట్టి, ఆ డబ్బులు ఆయన ఒక్కలే ఇవ్వలేరు కాబట్టి మా కళాకారులందరూ ఆయనకి చేయూతనిచ్చి 11,50,000 రూపాయలు డొనేట్ చేయడం జరిగింది. మాకు విశాఖపట్నమే కాకుండా విజయవాడ, రాజమండ్రి, నెల్లూరు ఇటు సైడ్ ఉన్న కళాకారులందరూ వాళ్ళకి తోచిన సాయం వాళ్ళు చేస్తూ వాళ్ళ సహాయం మాకు అందించారు. మా సౌండ్ సిస్టమ్ రాజుగారికి అందించడం జరిగింది. 1,50,000 రూపాయలకి 11 మందికి 2 నెలలకు సరిపడా గ్రాసరీని అందజేస్తూ 10 లక్షల రూపాయల చెక్కు రాజుగారికి అందజేయడం జరిగింది. మేము మా కళాకారుల్లో ఏ ఆపద జరిగినా మాలో మేమే సహాయం అందజేసుకొని ఆ కళాకారుల కుటుంబాలకు మేము అందజేయడం జరిగింది. అంతే తప్ప ఏ గవర్నమెంట్ మేము ఆశించి మాకు ఇలా చేయండి అలా చేయండి అని మేము ఆశించకుండా మా కళాకారుల కష్టాలు మా కళాకారులు తీర్చుకున్న పరిస్థితి మాది. దయచేసి ఏలిన వారు మన పల్లా శ్రీనివాసరావు గారు మా ఇంటి దయించి, అలాగే తెలుగుదేశం పార్టీ పెద్ద ఆయన నా చంద్రబాబు నాయుడు గారు కూడా మా ఇంటి దయించి మా కళాకారులకి ఈ వెస్ట్రన్ డాన్సెస్ కళాకారుల కోటాలోకి రావట్లేదు అని అనడం జరిగింది. మేము ఏ పండగలో ఉన్నా మా కళాకారులు మా వెస్ట్రన్ డాన్సెస్ లేనిదే పండగ లేదండి. ప్రతి ప్రోగ్రామ్ మేము చేయాల్సిందే. ప్రతి కొన్ని వేల మంది కొన్ని లక్షల మంది ఆడియన్స్ మేము ఆనందింపజేస్తున్నాము. కానీ మా కళాకారులు బాధపడుతూనే ఉన్నాం. మేము రాత్రుల పూట జర్నీ చేసేటప్పుడు డ్రైవర్ పడుకున్నా లేకపోతే జర్నీ అవతల వాళ్ళు సరిగా రాకపోయినా నష్టపోయేది మా కళాకారులే. కాబట్టి గవర్నమెంట్ పరంగా కళాకారులకి ఎటువంటి ఇన్సూరెన్స్ కలుగుతుందో ఆ ఇన్సూరెన్స్ మాకు కూడా కల్పించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అలాగే కళాకారులకి ఐడెంటిటీ కార్డు కూడా అందజేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామండి. దయచేసి మా కళాకారుల బాధని మీ బాధగా స్వీకరించి ఈ మేము అడిగిన ఈ అర్జీని నెరవేరుస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మా కళాకారుల ఆశీస్సులు మీకు ఎప్పుడూ ఉంటాయని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామండి. ధన్యవాదాలు.